అమరావతి పనులను చంద్రబాబు సర్కారు రీస్టార్ట్ చేస్తే ప్రతిపక్షం విమర్శల అస్త్రాన్ని ఎక్కుపెట్టింది. ఆర్థిక పరిస్థితిపై వైసీపీ గురిపెట్టింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ చూస్తున్నాము. సీఎం చంద్రబాబు అమరావతిని అంతులేని కథలా మార్చాలని చూస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. ప్రపంచ స్థాయి రాజధాని నిర్మాణానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించదు అన్నారు. తాము అమరావతి నిర్మాణానికి వ్యతిరేకం కాదని, కానీ ఇది సాధ్యపడదని గతంలో నిరూపితమైందని అంబటి రాంబాబు అన్నారు.
ఇవాళ ఏమి లేదండి రాష్ట్రంలో. సంక్షేమ కార్యక్రమాలు లేవు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు. అమరావతినే మొత్తం డెవలప్ చేసేస్తే ఆంధ్రప్రదేశ్ అంతా డెవలప్ అయిపోద్ది అనుకుంటే ఏమి లాభం చెప్పండి. పోనీ మీకు డబ్బులుంటే, రాబళ్ళుంటే, బ్రహ్మాండంగా ఆదాయాలుంటే వచ్చిన డబ్బుల్ని అమరావతి మీద ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన నగరాన్ని మీరు సృష్టిస్తే సంతోషమే. నాకు తెలియకడుగుతానండి, వరల్డ్ క్లాస్ క్యాపిటలా? It is possible?
Gokulam Signature Jewels.
ఎంత రాష్ట్రం మంది? చిన్న రాష్ట్రం, అవునా కాదా? అలాంటి రాష్ట్రానికి మీరు ఒక మహాపట్టణాన్ని, that a world class capital. ఏంటండి ఇదేమో దేశమా? అట్టలే రాష్ట్రం. ఆదాయాలు ఎంత, దాని కెపాసిటీ ఎంత? మేము రాజధానికి వరల్డ్ క్లాస్ క్యాపిటల్ నిర్మించటంలో ఆయన నిర్మిస్తానంటే మాకేం అభ్యంతరం లేదు, మాకు సంతోషమే. కానీ సాధ్యం కాదు. సాధ్యం కాదని అమరావతి వన్ నిరూపించింది ఐదేళ్లలో.